మల్లిక నా మాటలు నిన్ను బాధ పెట్టుంటే క్షమించు పర్లేదులేండి ఆ గొడవ వల్ల మీరు సేనా మంచోళ్ళని తెలిసింది ఎట్టని వాళ్ళతో లేండి వదిలేయండి ఏంటిది ఏం లేదు అమ్మ నన్ను ఇంకా రాలేదా వచ్చే ఎలా అయింది ఏయ్ వైకుంఠ పాల ఆడితే ఇంటికి దరిద్రమే తీసేయ్ తీసేస్తే ఉన్న దరిద్రం పొద్దు ఏంటి నువ్వు మోనవే చాలు పోయి పంచుడు చూడు బాబు అమ్మా భోజనానికి అతిసరి సెత్తనానయ్యా నువ్వు తింటావు కదా తింటానమ్మా కంగారు పడకయ్యా బానే ఉంటది తెలుసమ్మా సరే అమ్మా సబ్బాబు అమ్మా మొదట మీరేం పెడితే తింటానని చెప్పి ఇప్పుడు వేరేది అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి నాకు మీ చేత్తో నాటు కోడి కూర తినాలనిపిస్తుంది చేసి పెడతారా ఏంటి బాబు కోడి కూర కోడి కనబడగానే కూర గుర్తొచ్చి సప్పును అడిగెత్తే టైపోడాకీ ఇదేం హోటల్ కాదు బాబు మా ఇల్లు అవద్దు బాబు అయ్యో అది కాదండి భయపడకండి మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి నేను ఇస్తాను ఎంత ఇరవై అనుకో ఇరవై ఏంటండి తీసుకోండి కూరకేం కావాలో మొత్తం కొనుక్కోని రండి ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి ఎందుకు బాబు డబ్బులు ఇచ్చి మమ్మల్ని సులకను చేస్తావు అయ్యో తప్పుగా అనుకోకండి నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను పోనీవే ఏదో భయం పడతాడు చేసి పెట్టు కావాలో చెప్పు నా మాట నువ్వు ఎప్పుడు విన్నావు గనక సరే అల్లం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మసాలా దినుసులు ఉల్లిపాయలు పట్రా సరే నువ్వు కోడి కోసి దూసే పని మీద ఉండవు నేను ఇల్లు వచ్చేస్తాను ఏ మళ్ళీ ఏమండి ఏంటి బాబు నీకైనా పెసలుగా కావాలా పోదండి కడుపు అంతా గందరగోళంగా ఉంది ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మీరేమన్నా చెప్తారా వెనక పక్క బోధి ఉంది గట్టుకెళ్ళు చూసి పురుగు పట్రా ఉంటాయి లాంత్రెట్టుకెళ్ళు అలాగే ఇరవై అడిగితే రెండు వందలు ఇచ్చాడు రెండు వందలు అడిగితే ఏ ఇచ్చేవాడేమో ఎత్తాడు ఎత్తాడు కాకల కొద్దీ డబ్బు కాసులు పొద్దున డబ్బు ఎట్లా ఉన్నాయి కదా ఆ దేవి నీకో వరమివ్వబోతోందయ్యా మీ ఇంట కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం మీ సేతికి రాబోయే ఆ మట్టి మీకు శ్రేయూత కాబోయే మట్టి ఎందుకే మొహం అదోలా పెట్టుకున్నావు వైకుంఠపాళి ఆడొద్దన్నానని కోపమా నేను అలాంటి పట్టించుకోను ఈ మాటలకేం తక్కువ లేదు మాకే అమ్మా నువ్వెప్పుడైనా ఇరవై రూపాయలు కాడ రెండు వందలు ఇచ్చావా నేను నేనెమైనా పిచ్చిదాన్నేంటే కదా మరాడు రెండు వందలు ఎందుకు ఇచ్చాడు నాకెందుకు అది కట్టపడి సంపాదించిన సొమ్ము కాదనిపిత్తంది కట్టపడి కూడబెట్టానని చెప్పాడు తదే కూడబెట్టిన సొమ్ము ఎవడన్నా ఇలా తేలిగ్గా తగలేస్తాడా ఎవరిదో డబ్బు ఈ డ్యాగరెత్తన్నాడు అది కట్టపడ్డ సొమ్ము కాదు కొట్టుకొచ్చిన సొమ్ము వినపడద్దే ఇంట్లో లేడు అవతలకెళ్ళాడు అతని ఎలా సంపాదిద్దే మనకెందుకే మనకెందుకని సూతా కూసుంటే ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడున్నాళ్ళో అక్కడే ఉంటాం మరి ఆడి దగ్గరున్న డబ్బు బంగారం అయితే అతని డబ్బు మనది ఎలా అవుద్ది ఆడుంటే ఆడిది ఆడు లేకపోతే ప్రసాదం మనందరికీ సేరాలన్నది విదని ఆడి చెప్పాడు ఆడి డబ్బు మనందరికీ సేరాలన్నది విదని నేను చెప్తున్నాను కూరకి కోడిని నువ్వు కొయ్యి కూర తిన్నోడ్ని అవునట్టింది ఆశని దెయ్యం అట్టింది నీకేంటి ఏదెప్పుడు జరగాలో అప్పుడు జరిగింది నా బాధ పట్టించుకునేవాడు లేడు ఉప్పు కారం తిన్న ఒంటికి ఏం కావాలో అది లేదు ఇంకా పచ్చిగా చెప్తే వినటానికి నీకు అనడానికి నాకు ఇద్దరికి బాగోదు మన కట్టాలన్నీ తీరడానికి ఒకటే దారుంది ఆ దాన్ని సంపడం ఇంతాక కూడా నిబ్బుర్రకెక్క నీట్ ఈ రనకి నా మీద కన్నుంది మీరు చేసిన అప్పులు తీర్చడానికి నేను వెళ్ళి ఆడుతూ పాడుకుంటాను అయితే అతన్ని సంపేద్దామంటావా పొద్దున్న పొడబొక్కుల చెప్పింది చిన్నావు కదా మీకు వరమివ్వబోతోందయ్యా అదే కాదు నా భుజం మీద ఆడి సేతి మీద బల్లి అడింది నువ్వే అనేదానివి కదా బల్లి ఎడం భుజం మీద అడితే ధన లాభం సేతి మీద అడితే మరణమని ఆడి సాగు మన సేతుల్లోనే ఉంది అదే అదే విధి మళ్ళీ నాకు నాకు ఏదో భయంగా ఉందమ్మా ఏ ఉందమ్మాలో వంద గ్రాములు తెచ్చాను ఇది ఇదేమంటుందో తెలుసా కొత్తిమీర ఒక అట్ట కరివేపాకు ఒక అట్ట తెచ్చాను నేను అంటుంటే నువ్వు ఒకటి చెప్తావేంటి లవంగాలు దాల్చిన చెక్క గసగసాలు కూడా తెచ్చాను ఈ నాకు రండి సంపేదం ఉంటుంది సంపేద అనుకున్నాం తేలిక చేసేయడం ఎత్తుక్కుంటూ వచ్చిన అవకాశం ఎందుకు వదులుకోవడం నాకు కూడా ఆ కూడా వదిలించుకోవాలని ఉంది బంగారం ఓ తండ్రిగా నీకే ముచ్చట తీర్చలేదు నీకు మంచి జరుగుద్దంటే ఏమన్నా చేస్తాను ఆడాళ్ళుగా మీరు చేయాల్సింది మీరు చేయండి మగాడిగా నేను చేయాల్సింది నేను చేస్తాను వంట రెండు అడిగింది తిట్టి మీరు ఇంత తిని పడుకోండి మాటలో బాగా మునిగిపోయినట్టున్నారు వాటిలో పడి నా కూర సంగతి మర్చిపోలేదు కదా అది మసాలా దినుసులు తెచ్చాను కదా లెక్క ఎంత అయిందో చెప్తున్నాను మిగతా చిల్లరా చిల్లరా మీకు కూడా కల్పించాను కదండి మీరేదో తెచ్చుకుంటా అన్నారు తెచ్చుకోలేదా తొందరగా వెళ్ళిరండి మీరు వచ్చేసరికి కోడి కూర కాచుకొని ఉంటుంది మీ పని మీరు కానీ అండి నేను ఇల్లు వస్తాను అమ్మా చంపడం గురించి మీ అభిప్రాయం ఏంటి అదే ఇప్పుడు కోడిని చంపి తింటున్నాం కదా దాని గురించి మీరేమనుకుంటున్నారని అడిగాను అంతే చంపమని చెప్పింది మీరేగా నేనే చెప్పాను అనుకో కానీ మనాకలు తీర్చడాని కోసం ఇంకో ప్రాణిని చంపడం తప్పేమో అనిపిస్తుంది ఇప్పుడేంటి వండితే తినరా అయ్యో ఎందుకు తినను కబులు కాలక్షేపానికే కడుపు కూర వండాలంటే కోడి సావాల్సిందే అవుననుకో కానీ అదే రుచి కోడిని చంపకుండా వస్తే ఇంకా బాగుంటుంది కదా ఒకటి బతకాలంటే ఇంకోటి సావాల్సిందే అదే చిన్న పానిని పెద్ద పాని తింటది పెద్ద పానిని ఇంకా పెద్ద పాని తింటది మడిసి కూడా ఒక పానే మడిసిని ఇంకో మడిసి తినే కాలం ఇంకా రాలేదు కదా అందుకే మనకి కోడి దొరికితే కోడిని మేక దొరికితే మేకని సంపుకొని తింటున్నాం మీకు అంత ఇబ్బందిగా ఉంటే తినమాకండి అయ్యో నేను అలాంటి తప్పులు చేయను ఏదో తినే ముందు ఒక రెండు మంచి మాటలు మాట్లాడుకుంటే పాపం ఆ చచ్చిన కోడికి ఆత్మశాంతి కలుగుతుందని అన్నానంతే మాట్లాడుతూనే ఉంటారా మమ్మల్ని కూర వండనిస్తారా ఓ కూరే ముఖ్యం మీరు కానివ్వండి నేను మా నాన్న ఒక చిన్న పందెం వేసుకున్నాం ఆ పందెంలో ఎవరు గెలుస్తారో నువ్వే మాకు చెప్పాలి రేపటి నుంచి నువ్వు తాగవని చెప్పి మా నాన్న తాగుతావు అని చెప్పి నేను ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలుస్తారు నేనా నానా మీ అబ్బాయి కలిసి నన్ను ఏడుపిద్దామనుకుంటున్నారా అది కాదబ్బాయ బాధల్లో ఉండేవాడు తాగుతాడు సంతోషంలో ఎందుకు తాగుతాడు అంటున్నాను నేను తాగేవాడికి సంతోషం బాధ పుట్టుక సాగు ఇవే ఉండవని నేను ఏహా ఆపడా నాకు అమ్మ నాకి మీకు హక్కుంది కాని నన్ను ఆపడాకి లేదు ఇప్పుడు అర్థమైంది మీ మేలిక ఏదో ఒకటి మాట్లాడి నన్ను తెగమగ పెట్టి ఎక్కింది దీపేలా చేసి నా చేత ఎక్కువ తాగించాలని మీ ఆశ అదంతా మనకాడ దొబ్బదు దొప్పదో ఈ నేను ముఖ్యమైన పని చేయాలి ముఖ్యమైన పని ఆ పని చేయడానికి నేను తక్కువ తాగాలని నిర్ణయించుకున్నాను తాగను ఏ రాజు ఇంకోసీసా అటుకురా నమ్మకని నేను అవతల మాటిచ్చేసానే ఇప్పుడు ఏం చేసేది ఇంకెవరినన్నా చూసుకో మాకు ఖాళీ లేదు అదే సేత్తా వస్తానమ్మా అమ్మా రేపు నేను ఉండను నేను ఉంటానని మీరు పనిమనుకుంటున్నారేమో నువ్వు బాగుంటపో మాకు పనిచేస్తే అవసరమో ఉండదు అందుకే రావని చెప్ప అది అదే బాబు మనపల్లెలోనే పని ఉంది అందుకే రావణ చెప్పింది ఓ అలాగైతే పర్లేదమ్మా నా వల్ల మీరు ఇబ్బంది పడుకుంటే చాలు నువ్వు మా ఇబ్బంది అమ్మా పొయ్యి మీద కోడి పలెంలో రావడానికి ఇంకెంతే పడుతుంది కొంచెం ఓపిక పట్టు బాబు అయిపోవచ్చింది ఆకలి చంపేస్తుందమ్మా అవకాశం మేము ఆకలికి ఇవ్వంలే